అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. రాచవీడు కిచెన్ స్పైసెస్లో ఈరోజు మనం బీరకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మరి కావాల్సిన పదార్థాలు రెండు బీరకాయలు, అలాగే ఆనియన్స్, అలాగే టమాటోస్ అండ్ తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, అలాగే మన రెగ్యులర్గా యూస్ చేసే పసు పసుపు, ధనియాల పొడి, కారం, అలాగే ఉప్పు, నూనె, గరం మసాలా, పో పోపు గింజలు ఇవన్నీ తీసి రెడీగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం తీసుకున్న బీరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాంటి ముక్కలు వేసుకోవడం వల్ల తొందరగా బీరకాయ ముక్కలు ఉడుకుతాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న టమాటాలు, తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు కూడా ఇలా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. తెల్లగడ్డల్ని ఇలా ముక్కలు చేసి పెట్టుకోవడం వల్ల మంచి స్మెల్తో కూడిన టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ బౌల్ని పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడెక్కి ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేడెక్కేంత వరకు ఫస్ట్ మనం వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు గింజల్ని ఫస్ట్గా వేసేసుకుందాం. జీలకర్ర జీలకర్ర కూడా వేసేసుకుందాం. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకోవాలంటే పోపు గింజలతో పాటు కాకుండా కొంచెం సపరేట్గా వేసుకుంటే బాగుంటుంది. వీటిని కొద్దిసేపు అలా ఫ్రై చేయాలండి బాగా. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతుండగా మనం ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసేస్తాం. పచ్చిమిరపకాయలు కొంచెం ఫస్ట్ వేయడం వల్ల బాగా వేగుతాయి. వేగితే మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని కొద్దిసేపు అలా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఆనియన్ ముక్కల్ని అందులో వేసేద్దాం. ఆనియన్ ముక్కలు వేసేసి పూర్తిగా అన్నీ వేసేస్తున్నాం. ఈ ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత గరిటెతో బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు తిప్పుకోవాలండి. మొత్తం ఆ తాలింపు గింజలు మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా తిప్పుకోవాలి. అండ్ ఇవి మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. కొద్దిసేపు అలాగే గరిటెతో తిప్పుకుంటూ ఆనియన్స్ బాగా వేగాలండి. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ ఈ ఆనియన్స్ కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొద్దిగా కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి వేయించుకున్న తర్వాత మూతను ఓపెన్ చేసి అందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని అది కూడా సేమ్ మిక్స్ అయ్యేంత వరకు బాగా గరిటతో తిప్పుకుందాం. గరిటెతో తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు మనం మూతను పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా మూతను పెట్టుకొని వెయిట్ చేద్దాం. మూతను తీసిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం. టమాటో ముక్కలన్నింటినీ వేసేసుకుందాం. టమాటో ముక్కలన్నీ వేసి బాగా కలుపుకుందాం. టమాటో ముక్కల్ని మొత్తం అంతా అలా కలుపుకొని దీని మీద కూడా మళ్ళీ టూ మినిట్స్ మూతను పెట్టి వెయిట్ చేసుకుందాం. ఇవి బాగా వేగాలి ఆవిరి మీద. నెక్స్ట్ టూ మినిట్స్ తర్వాత మూతను తీస్తే కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయి ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మనం చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేద్దాం. బీరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసిన తర్వాత మళ్ళీ మనం మొత్తం అంతా ఈ తాలింపు మిశ్రమం ఉంది కదా, మనం ఏమైతే వేసుకున్నామో ఆ తాలింపు మిశ్రమానికి మొత్తం అంతా కలిసేంత వరకు బాగా గరిటెతో తిప్పుకొని అంతకుముందు మనం కొద్దిగా ఉప్పును వేసుకుందాం, తగినంత మనకు రుచికి సరిపోయేంత ఉప్పును. అలాగే ఒక two spoons one and half two spoons పసుపును అందులో వేసుకుందాం చిన్న స్పూన్స్తో. వేసి బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు తిప్పుకుందాం. మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాగా ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడకాలండి. మధ్యలో మూతను తీస్తూ అలా మనం కలబెట్టుకుంటూ ఉండాలి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ టైంలో మధ్యలో మూతను తీసి కలబెట్టుకుంటూ అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఈ వీడియోలో చూపి ఇప్పుడు మనం కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టు కారంని వేసుకోవాలండి. కారం అందాజుగా వేసుకోవచ్చు, మనకి ఎంత కారం తింటామో అంత వేసుకోవచ్చు. తక్కువగా అయితే మనం ఒక one and half two one and half spoon or two spoons కారం వేసుకొని దాన్ని మిక్స్ అయ్యేంత వరకు తిప్పుకొని ఇప్పుడు మళ్ళీ ఒక ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూతను పెట్టి వేడి చేస్తాం. ఆవిరి మీద బాగా ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూతను అలాగే ఉంచి ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మన గ్రేవీ కోసం వాటర్ని వన్ గ్లాస్ ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకొని మళ్ళీ మూతను పెట్టుకుందాం. అంతా మిక్స్ చేసి మూతను పెట్టుకొని మళ్ళీ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఈ మూతను అలాగే పెట్టి ఉంచుతాం. ఇప్పుడు మనం ముక్కలుగా తరిగి పెట్టుకున్న తెల్లగడ్డలు ఉన్నాయి కదండి, ఆ తెల్లగడ్డల్ని అందులో వేసేసి మొత్తం అంతా పులుసుకి అంతా అంటుకునేలా మొత్తం అంతా మళ్ళీ గరిటతో తిప్పుకొని మళ్ళీ ఒక ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూతను అలాగే పెట్టేసుకుందాం. తెల్లగడ్డలు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి కూరకి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మూతను ఓపెన్ చేసి గరిటతో బాగా తిప్పుకొని ముక్క బీరకాయ ముక్క అలా అన్నప్పుడు బాగా ఉడికిందైతే మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్మాషర్ సహాయంతో స్మాషర్ తీసుకొని, లేదంటే మన దగ్గర పప్పు గుత్తి అలాంటివి ఉన్నా కూడా మనం దాన్ని స్మాష్ చేయాలండి. మొత్తం అంతా స్మాషర్ సహాయంతో మొత్తం అంతా స్మాషర్ సహాయంతో మొత్తం అంతా స్మాష్ చేయాలండి. స్మాష్ చేసింది ఇలా రెడీ అవుతుంది. దీంట్లో మనం కావాలంటే కొన్ని నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు గరిటతో బాగా తిప్పుకొని ఇందులో ఇప్పుడు మనం ధనియాల పొడిని వేసుకుందాం.
వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలండి. వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మళ్ళీ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలండి. దీనిపైన మూత దీనిపైన మూత మూత పెట్టుకోవాలండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ దాకా టూ మినిట్స్ దాకా మూత పెట్టుకొని తీసి మన కరివే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. గార్నిష్ చేసుకున్న తర్వాత మనం అలా కొద్దిసేపు స్టవ్ మీదనే ఉంచి ఆఫ్ చేసేయాలండి. ఇంతే, రెడీ టేస్టీ అయిన మన కూర.